జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల రెండు రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లో గ్రామంలో ఒక సంఘటన, మనం దాని గురించి తెలుసుకోవాల్సినటువంటి ఉంది. బదోని అనేటువంటి గ్రామం, ఆ గ్రామంలో అక్కడ ముస్లిం యువకులు ఒక కటింగ్ షాపు, అంటే బార్బర్ షాప్ అంటారు అనుకుంటా, అని కూడా పిలుస్తారు అనుకుంటా, ఆ షాపు నిర్వహించుకుంటున్నారు ఇద్దరు యువకులు. ఆ షాపుని నిర్వర్తించుకునేటువంటి ఎదురుగుండా ఒక కాంట్రాక్టర్ వినోద్ అనేటువంటి కాంట్రాక్టర్ ఒక ఆయన అక్కడ ఉన్నారు, కాపురం ఉంటున్నారు వీళ్ళు ఎదురుగుండా. వారు వారికి ఉన్నటువంటిది ముగ్గురు అబ్బాయిలు, చిన్నపిల్లలు, ఎంత ఎంత చిన్నపిల్లలు అనమాట. సరే, ఒక రోజున ఇందులో సహాదు, జాహీదు అనేటువంటి పేరు కలిగి వీళ్ళిద్దరూ కూడా, వీళ్ళిద్దరూ ఎవరంటే జావీతు, చాజత్తు అనేటువంటి పేరు కలిగినటువంటి ఈ ముస్లిం యువకులు ఇద్దరు కూడా ఆ గ్రామం ఆ వీళ్ళు ఎదురుగుండా ఉన్న షాప్ ఎదురుగుండా ఉన్న ఇంటికి వెళ్ళటం జరిగింది. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ సహద్ అనేటువంటి వాడు పైకి వెళ్ళి, ఏమండి నా భార్య గర్భవతి, కొంచెం ఇబ్బందిగా ఉంది, ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, డబ్బులు లేవు, ఒక ఐదు వేల రూపాయలు సాయం చేయమని చెప్పేసి అడుగుతాడు. పాపం మన హిందువుల దగ్గర ఉన్న ఉదారత్వం కదండి, ఎవడన్నా వచ్చి ఆడి బాధలు చెప్పుకుంటే మనం నమ్మేయటం, వాడిని ఆదరించేయటం, వాడిని భుజాన్ని ఎక్కించుకుని మోసేయటం అనేది మనకు నేర్పినటువంటి సనాతన ధర్మం. ఈ జాలి గుణమే మనం ఈ దేశంలో అనేక రకాల పోరాటాలు ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది. అనేక మంది ఈ దేశాన్ని పరిపాలించడానికి కూడా కారణమైంది. అందుకాబట్టి ఈవిడ సరే బాబు భర్తకు ఫోన్ చేసి ఆండి ఇలా అడుగుతున్నాడు ఈ అబ్బాయి అని చెప్పంటే, అయ్యో పాపం ఏదో ఇబ్బందిలో ఉన్నట్టున్నాడు, సరే ఇవ్వు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సరే ఈవిడ ఐదు వేల రూపాయలు పట్టుకొచ్చి వీడికి ఇవ్వటం, బాబు ఉండు టీ పెట్టిస్తానని చెప్పి ఆవిడ ఇంట్లోకి వెళ్ళి టీ పెడుతూ ఉంటే వీళ్ళకున్నటువంటి ముగ్గురు పిల్లల్ని సెకండ్ ఫ్లోర్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఏ మాయమాటలు చెప్పి పిల్లల్ని సెకండ్ ఫ్లోర్లోకి తీసుకెళ్ళటం, సెకండ్ ఫ్లోర్లోకి తీసుకెళ్ళి ఆ పిల్లల్ని ఈ మంగళ షాపు నుంచి బ్లేడు తీసుకొచ్చి, అదే అది ఒక రకమైన బ్లేడు తీసుకొచ్చి ఇద్దరు పిల్లల్ని పీకులు కోసేసాడు. ఈ మూడో పిల్లవాడు ఇదిలించుకుని పారిపోయాడు. పీకలు కోసి వీళ్ళు రక్తం తాగేటట్టు రకంగా.
వేసేటప్పటికి చేసి ఈ పిల్లాడు మూడో వాడు పారిపోయి వీడి కిందకి దిగి వస్తున్నాడు. ఈలాగా ఈవిడి టీ పెట్టుకుని ఎదురొస్తుంటే ఈడొంటి నిండా రక్తం ఉంది. ఈవిడికి ఒకసారి ఏంటి ఏం జరిగింది అని చెప్పేసి అనేటప్పటికి నేను వచ్చిన పని అయిపోయింది అని చెప్పేసి కిందకి వెళ్ళిపోతున్నాడు వీడు. పైకి వెళ్ళి చూసేటప్పటికి పిల్లలు ఇద్దరు రక్తమడుగుల్లో ఉన్నారు. ఆలోచించండి ఒకసారి, గమనించండి మన పరిస్థితులు ఏంటనేది. ఎప్పుడైతే ఇలా జరిగిందో ఒక్కసారి ఆవిడ షాక్ అయింది. సరే వీడి కిందకి రావటం, ఈ జాయి అదే ఈ ఈ జావీద్ అనేటువంటి కుర్రవాడు ఎవడైతే ఉన్నాడో జావీద్ అనేవాడు కింద మోటార్ సైకిల్ వేసుకుని రెడీగా ఉన్నాడు. వీడి కిందకి దిగి వచ్చి మోటార్ సైకిల్ ఎక్కి ఇద్దరు ఎస్కేప్. వెంటనే ఇలాగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ రావటం, ఈ సంఘటన అంతా చూడటం, ఒక్కసారి నిర్మా నిగ్గాని పోయారు వీళ్ళంతా. వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు రంగంలోకి దిగారు. రంగంలోకి దిగి ఈ కుర్రవాడిని పట్టుకోవటానికి చూస్తే అందులో సాజిద్ అనేటువంటి వాడు ఎవడైతే పీకలు కోసాడో వాడు దొరికాడు. వాడు దొరికినప్పుడు వాడిని పట్టుకున్నామంటే తిరిగి వాడి దగ్గర పిస్టల్ కూడా ఉంది. వెంటనే వీళ్ళు కాల్చడానికి ప్రయత్నం చేసి పోలీసుల మీద దాడి చేయడానికి పిస్టల్తో ప్రయత్నం చేశారు. పోలీసులు ఎన్కౌంటర్ చేశారు, సచ్చాడు, అయిపోయింది. ఈ రెండో వాడు దొరకలేదు. పోతే రెండో వాడు కూడా రాత్రి ఏం జరిగింది అంటే రెండో వాడు కూడా వచ్చేసి సరాసరి సరెండర్ అయిపోయాడు. ఇంకా నన్ను చంపేస్తారు, ఎందుకు వచ్చిందని చెప్పాడు, సరెండర్ అవటం జరిగింది. వాడి నుంచి ఇంకా సరైనటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, విచారణ జరుగుతూ ఉంది. మరి ఈ సంఘటన గురించి ఏ ఒక్కడు మీడియా కానీ, ఏ దేశంలో ఉన్నటువంటి మేధావులు కానీ ఎవ్వరు దీన్ని పట్టించుకోనే లేదు. పేపర్ వాడు ఎవడో, ఆంధ్రప్రభ ఎవడో కొంత రాసాడు ఇది. పోతే ఏదైతే ఎన్కౌంటర్ అయిపోయాడో, ఈ ఎన్కౌంటర్ అయిపోయిన దానికి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుడు అఖిలేష్ యాదవ్ ఎవడైతే ఉన్నాడో ఆ అఖిలేష్ యాదవ్ ఏమి చెబుతాడు అంటే, చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నారు, ఈ ఎన్కౌంటర్ బూటకము, ఇది రాజకీయము అని చెప్పేసి. ఇది ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. మరి ఆ పనికి మాలిన కొడుకుని పీకాడి పీక్ పోయాలి ముందర. ఎందుకు ఈ రకమైనటువంటి ప్రకటన చేస్తారు వీళ్ళు? చట్టమే కదా చేసింది ఆ పని. చట్టాన్ని చేతుల్లో తీసుకోవటం ఏంటి? చట్టాన్ని చేతుల్లోకి వాడి తీసుకుని చట్టాన్ని చంపేయాలని చెప్తే ఆ చట్టం వాడిని చంపేసింది. చట్టాన్ని చేతుల్లో తీసుకోవటం ఏంటో ఎదవా.
మరి ఈ యొక్క ఈ ముస్లింలని చెప్పి వీళ్ళకి వాళ్ళు పీకులు కోసేసినప్పటికైనా వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో వీళ్ళు నాకు అర్థం కావట్లేదు. అదే వీడు అధికారంలో ఉండి ఉంటే కనుక ఆ పిల్లవాడు చచ్చిపోయాడు, ఈ చచ్చిపోయినటువంటి వాళ్ళు అవసరమైతే వాళ్ళ పీకలు కూడా పోయింది వీడు. ఇక బతుకున్న వాళ్ళ పీకలు కూడా పోయిందిరేమో కానీ వీళ్ళ జైల్లో పెట్టడం, వీళ్ళ మీద కేసులు పెట్టడం ఎందుకని? ఏంటి అసలు వీళ్ళ రాజకీయం, దీని వెనకాలన్న మర్మం ఏంటనేది ఒకసారి పరిశీలించినట్లయితే ఏళ్ళ పీకులు పోతారేమో అని భయమేమో నాకు అనిపిస్తుంది. వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే ఏళ్ళ పీకులు కానీ కోసేస్తారేమో అని వీళ్ళకి భయమా? వాళ్ళు ఓట్లు వేయరా? వాళ్ళ ఓట్ల గురించి చేస్తున్నారంటే ఓట్ల గురించి కూడా కాదని నేను అనుకుంటాను. ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళ పీకులు కానీ కోసేస్తారేమో అని చెప్పి వాళ్ళ భయాన్ని ఈ రకంగా మాట్లాడుతున్నారేమో వాళ్ళకి సపోర్ట్గా అని చెప్పి నేను భావించవలసి వస్తుంది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, తోటి భారతీయులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మరి ఇలాంటి ముస్లిం సోదరులు నేను అడుగుతున్నాను, మరి ఇటువంటి కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళని మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఈ ముస్లింల్లో నుంచి ఏర్పడినటువంటి ఈ ఏర్పాటువాదం, తీవ్రవాదం, ఉగ్రవాదం, నరమేధం ఏదైతే ఉన్నదో ఇవన్నీ మీలోంచే బయటకు వస్తున్నారు కదా, మరి ఎందుకు ఈ రకమైనటువంటి వాళ్ళని తయారు చేస్తున్నారు? ఎందుకు ఈ రకమైన సపోర్ట్ చేస్తున్నారో ముస్లిం సమాజము భారతదేశంలో మిగతా సమాజానికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని మీరు ఇక్కడ మీ ఇష్టం వచ్చినట్టు వాగేసి మీ ఇష్టం వచ్చినట్టు దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తే ఇక్కడ చూస్తూ ఊరుకోరు, ఊరుకుంటారని అనుకుంటున్నారేమో. అంతే కాబట్టి ఇక్కడ భారతీయులుగా, భారతీయ సిద్ధాంతకర్తలుగా, భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఈ యొక్క జాతి, ఈ భారత జాతి మేము కూడా భరత జాతి అని చెప్పి మమేకమై జీవించే ఆలోచనలు చేస్తే మీరు సుఖంగా ఉంటారు, మేము సుఖంగా ఉంటాం. కాకుండా ఏర్పాటుగా మీ ఇష్టం వచ్చినట్టు మీరు పేలాపన పేలు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజం మీద బురద చల్లాలని చెప్పి చూస్తే మాత్రం చూస్తూ సహించరు, సహిస్తారని అనుకుంటే మాత్రం పొరపాటు. అంతే కాబట్టి దయచేసి మంచి ఆలోచనలతోటి మార్పుగా మీరు ముందుకు వస్తారని, మార్పుతో ప్రయాణం చేస్తారని నేను ఇలాంటి వాళ్ళందరినీ కూడా మీరే మీ మధ్యలో ఉంటున్నారు కాబట్టి మీరే వీళ్ళని అంతం చేయాలని, అంతం చేసి సమాజానికి, సమాజంలో ఇలాంటి దుష్టశక్తులు లేకుండా మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ మీరే పీకులు కోసేసి ఇలాంటి సేడంతా నిర్మూలిస్తారని చెప్పేసి ఆ రకంగా ఆలోచిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.